అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, గత 10 సంవత్సరాలుగా మన రాష్ట్రాన్ని ఈ నాయకుడు బాగు చేస్తాడు, ఆ నాయకుడు బాగు చేస్తాడు అనేసి అనుకుంటా ఉన్నాం. బట్ రాష్ట్రం అయితే ముందుకు పోవట్లేదు, అభివృద్ధి చెందడం లేదు, అప్పులైతే దండిగా అవుతూ ఉంది. అది నాయకుల తప్ప ప్రజల తప్ప అనేది ఆలోచన చేయాల్సిన అవసరం వచ్చింది. ఇలాగే ఇంకొక 10 సంవత్సరాలు పోతే మన రాష్ట్ర పరిస్థితి ఎంత దారుణమైన స్థితికి పోతుందో చెప్పలేం. ఆలోచన చేయండి అధికారులారా, ప్రజలారా. ఇది అధికారుల తప్ప ప్రజల తప్ప. అధికారం కోసం నాయకులు నువ్వు అది ఇస్తే నేను ఇది ఇస్తానేసి చెప్పడము, ఆ 5 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత దానికి రెట్టింపు ఇవ్వడము, ఇది గ్రహించకుండా ప్రజలు ఎక్కువ వేసినా కదా మనకు వస్తాను అనేసి పోయి ఓట్లు వాళ్ళకి వేసేయడము, తర్వాత రేట్లు పెంచిన తర్వాత అయ్యో రేట్లు పెంచేసినారు అనేసి తర్వాత ఇంకోరికి పోయి ఓట్లు వేసేయడము, ఇదే జరుగుతూ ఉంది తప్ప ప్రాపర్గా మనకి ఏం కావాలి అనేది, వాళ్ళకి ఏం ఇవ్వాలి, మన ప్రజలకు ఏమి ఇవ్వాలి, మన రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలనేసి ఆలోచన అధికారులకు లేదు. ప్రజలు కూడా ఇది తీసుకున్న వల్ల మనమే నష్టపోతామనే ఆలోచన చేయడం లేదు. ఇది ఎందుకంతా చెప్తున్నానంటే 2014 నుంచి 2024 వరకు మన యొక్క రాష్ట్రం అప్పు చూసుకోండి. ఈ రాష్ట్రం డివైడ్ అయినప్పుడు మన యొక్క అప్పు 70,000 కోట్లుగా ఇచ్చినారు. ఈరోజు దగ్గర దగ్గర 10 లక్షల కోట్ల పైన ఉంది జస్ట్ 10 సంవత్సరాలకి. ఇంకొక 10 సంవత్సరాలు పోతే మన రాష్ట్ర దుస్థితి ఎలా తయారవుతుంది ఇలాగ పథకాలు ఇస్తూ ఉంటే. ఎందుకుదా పథకాలు ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఆలోచించండి ప్రజలారా, నాయకులారా. మనిషి పుట్టి 5 సంవత్సరాల వరకు మీరు డబ్బులు ఇవ్వడం లేదు. 5వ సంవత్సరంలో 1వ క్లాస్లో పోయి జాయిన్ చేసినప్పటి నుంచి మనిషి సచ్చేంత వరకు మీరు వేలు వేలు వాళ్ళ ఖాతాలో వేస్తా ఉంటే మనిషికి ఇంక ఏం కావాలా? ఫలాంది కావాలని చెప్పండి. మనిషి పుట్టినప్పుడు 5 సంవత్సరాలు లేకుండా 5 సంవత్సరాల నుంచి మీరు ప్రతి ఒక్కరికి డబ్బులు వేస్తూ ఉంటే ఇంకా వాళ్ళు బతకాలని ఆలోచన ఎట్టొస్తుంది? వాళ్ళకి అవసరం లేనివి అన్నీ, ఏ ఒక్కటి అవసరం లేదు ఇచ్చేస్తున్నారు, మళ్ళీ రేట్లు పెంచేస్తున్నారు, అక్కడ తీసుకున్నారు, అది మళ్ళీ ప్రజల మీదే భారం. ఆలోచించండి ప్రజలారా, నాయకులు కూడా ఆలోచించండి. ప్రాపర్గా చెప్పండి ప్రజలకి, ఇలా ఇలా చేద్దామని చెప్పండి. ప్రజల యొక్క నాడి తెలుసుకోండి, ఎందుకు రాష్ట్రాన్ని ఇలా చేస్తున్నారు, ప్రజల నాడి తెలుసుకోండి. వ్యాపారాలు లేకుండా, ఉద్యోగాలు లేకుండా అప్పులు చేసుకుంటూ ప్రజలు ఎంత దీనస్థితిగా ఉన్నారంటే అంత దీనస్థితిలో ఉన్నారు. దయచేసి అధికారులు, మీరు గొప్పవాళ్ళు, తెలివైన వాళ్ళు, ఆలోచన చేయండి. రాష్ట్రాన్ని మార్చండి, అప్పులతో కాదు.
ఆలోచనతో, తెలివితేటలతో ఒక ఇంట్లో ఉన్న డబ్బుని మనము జీతం వస్తే ఆ బడ్జెట్ని ఎలా ప్లాన్ చేస్తామో, మనకు వచ్చే ఆదాయ వనరులతో ఎలా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలో అలా దానికి ఆలోచించండి. అప్పులు చేసి ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయొద్దండి. దయచేసి ఆలోచన చేయండి. పోయిన ప్రభుత్వం పథకాలు పెట్టింది. ఆ పథకాలన్నిటికీ సంవత్సరానికి 70,000 కోట్లు అయితే ఈ సంవత్సరము ఈసారి ఈ గవర్నమెంట్ ఒక సంవత్సరానికి 1,20,000 కోట్లు అవుతుంది. అంటే దగ్గర దగ్గర 50,000 కోట్లు అధికంగా అవుతుంది. అంటే 5 సంవత్సరాలకి ఎంత అవుతుంది? 2,50,000 కోట్లు మనకు అధికంగా కావాల్సి వస్తుంది. ఈ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మన రాష్ట్ర బడ్జెట్ ఎంత? అంటే 3 లక్షల కోట్లు లోపే ఉంది. ఇక్కడ ఇస్తున్నదంతా 1,20,000 కోట్లు పథకాలకి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, at the same time bus కూడా మళ్ళీ ఫ్రీ, అక్కడ ఆదాయం రావట్లేదు. ఎందుకు ప్రజలకు ఫ్రీ చేయాలి అసలు? పలానా దానికి ఫ్రీ చేయాలా? వాళ్ళకైనా కాళ్ళు చేతులు వంకర, కళ్ళు గుడ్డ, నోరు లేదా పలానా దానికి వాళ్ళ కష్టపడి పని చేసుకుని బతుకుతారు. ఎందుకు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ సోమరిపోతం చేస్తున్నారు? 5వ సంవత్సరం నిన్నప్పటి నుంచి మనిషి సచ్చేంత వరకు డబ్బులు వేస్తూనే ఉన్నారు. 1వ తరగతి నుంచి 18 సంవత్సరం వరకు అమ్మ ఒడి చదువు, 18 తరగతి నిండిన తర్వాత 15 నెలకి, 50 ఏళ్ళు నిండితే మళ్ళొక పింఛను, ఇలా అందరికీ ఇచ్చుకుంటా పోతా ఉంటే అసలు ఎక్కడికి పోతుంది రాష్ట్రం? ఆలోచించండి. ఇది ఎంత దీనస్థితికి పోతుందో మన రాష్ట్రం, నాకైతే అర్థం కావట్లేదు. నేను చెప్పిన దాంట్లో తప్పుందంటారా? ఇది ఈ రాష్ట్రంలో ఉన్న నాయకులను ఎవరిని నేను తప్పుపడడం లేదు, ప్రజలను కూడా నేను తప్పుపడడం లేదు. ఆలోచన చేయమని మాత్రం చెప్తున్నాను. నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి. ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఇలా వెళ్ళడం కరెక్ట్ అంటారా? ఏ నాయకుడైనా కావచ్చు, అధికారం కోసము పథకాలు ఏది పడితే ఒకడేమంటే రూపాయి ఇస్తాడంటే ఇంకో 2 రూపాయలు ఇస్తాడు, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ అది 3 రూపాయలు అవుతుంది. ఎక్కడ నుంచి తీసుకొస్తారు ఆ 3 రూపాయలు? బడ్జెట్ ఏమో ఎంత ఉన్నది, దాని దగ్గరగా ప్లాన్ చేసుకుని పథకాలు ఇవ్వాలి. కానీ బడ్జెట్ను మించి పథకాలు ఇచ్చి అప్పు చేసి పప్పు కూడా తినమనేసి ఎక్కడా లేదండి. మనమైతే చెప్తాం సామెతలు. దయచేసి నాయకులకి, ప్రజలకి, అందరికీ నేను విన్నవించుకుంటున్నాను, ప్లీజ్ ఆలోచన చేయండి. మన యొక్క రాష్ట్ర బడ్జెట్కి మనకిచ్చే పథకాలకి సంబంధమే లేదు. దయచేసి దీన్ని మార్చుకోవాల్సింది ప్రజలైన మనమే మార్చుకోవాలి. నాయకులకు చెప్పి మార్చుకోవాలి. లేదంటే ఇలాగే కంటిన్యూ చేసి మన యొక్క రాష్ట్ర పరిస్థితిని దీన స్థితిలోకి తీసుకెళ్తారో అన్నం కూడా దొరకదు కొన్ని రోజులు పోతే మన రాష్ట్రానికి. ఈరోజు 10 లక్షల కోట్లు ఉంది, ఒక 10 ఏళ్ళు పోతే 25 లక్షల కోట్లు అయిపోతుంది. అప్పుడు ఒక్కొక్కరి నెత్తిన ఎంత పడుతుందో మీరే ఆలోచించుకోండి.
ఇది ఎవరిని కించపరచడానికి చెప్పడం లేదు. దయచేసి ఆలోచన చేయండి ప్రజలంతా. నేను చెప్పిన దాంట్లో తప్పు ఉందనేసి అనిపిస్తే కామెంట్ చేయండి. మీకేమనిపిస్తుంది? నేను చెప్పింది ఏమన్నా తప్పుగా ఉందా, కరెక్ట్ అంటారా కాదంటారా అనేది కామెంట్ అనేది చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అట్ the same time మీకు ఒపీనియన్ ఏంటని తెలియపరచండి. ఈ వీడియో నలుగురికి షేర్ చేయండి నచ్చుంటే. Thank you. జై హింద్.